Hello guys, welcome to Na chinna Prapancham. ఈరోజు వీడియో రాత్రి అన్నం మిగిలిపోతే మార్నింగ్కి నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాము, ఎండుమిర్చి కూడా తింటాం. మా వాళ్ళకి వేరుశనగ గుళ్ళు ఎక్కువ ఉండాలి కాబట్టి వాళ్ళు తింటారు. తిని చూద్దామా? బాగుంది. కొంచెం ఉప్పు పడితే సరిపోయేది, బట్ ఓకే. అంటే ఉప్పు కరెక్ట్గా తినే వాళ్ళకి కంపల్సరీ కావాలి. ఎలా అయినా బాగుంది. బాగుంది. మాకు కరివేపాకు అవైలబుల్లో ఉండదు, వచ్చినప్పుడు వేసేస్తాం. మీ ఇంట్లో పచ్చిమిర్చి తినే వాళ్ళు ఎవరు కామెంట్ చేయండి. మేము పచ్చిమిర్చి బాగా తింటాం. ఇలాంటి వాటిలో అయితే అస్సలు మిస్ చేసుకోకూడదు, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. పులుపులో కారం కలిస్తే బాగుంటుంది కదా. పిల్లలకి ఇడ్లీ వేసి పంపించేసి రైస్ ఉంటే పులిహోర చేసి తినేస్తున్నాం అన్నమాట. ఎండుమిర్చి టేస్ట్ దాన్ని, పచ్చిమిర్చి టేస్ట్ దీన్ని దానికే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కొంచెం కారంగా ఉంటుంది. ఎండుమిర్చి చక్కగా వేగితే అందులో ఒక నూనె వెళ్ళి లోపల గింజలన్నీ, ఎండుమిర్చిలో ఉన్న గింజలన్నీ వేగుతాయి కదా, అవి చాలా రుచిగా ఉంటాయి. ఇదిగో ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ఒకసారి ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఇలా గింజ తీసుకొని ఒకటి తిని చూడండి, ఆ టేస్ట్కి ఫిదా అయిపోతాడు. స్పైసీ బాగుంది ఎండుమిర్చి. ఈ పచ్చిమిర్చితో తినేటప్పుడు మామూలుగా తినేసేయండి. మీకు కారం అని అనిపించేస్తే వేరుశనగ గుళ్ళు తినండి, అప్పుడు సెట్ అయిపోద్ది స్పైసీనెస్కి ఆ స్వీట్నెస్కి.
మీరు స్పైసీ తినేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు ఎండుమిర్చి వేసుకోండి. లేదంటే ఈ ఘాటు మీకు పులిహోరలో కొంచెం దిగుతుంది, అలా వదిలేయచ్చు. బాగుంది. ఓకే గైస్, మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. బాయ్.